ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. గంగమ్మ గౌరమ్మ గారాలనాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. గంగమ్మ గౌరమ్మ గారాలనాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. అందాల అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. ఏమీ లేకపోయేనే ఎద్దు ఎక్కి వచ్చినాడే, ఏమీ లేకపోయేనే ఎద్దు ఎక్కి వచ్చినాడే. ముల్లో కలేలేటి ముక్కంటి దేవుడమ్మా, ముల్లో కలేలేటి ముక్కంటి దేవుడమ్మా, ముల్లో కలేలేటి ముక్కంటి దేవుడమ్మా. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. మేడలేమో లేకపోయే కొండలంటే కోరికాయే, మేడలేమో లేకపోయే కొండలంటే కోరికాయే. ఈ బూది రేఖలంటే నీకెంతో ఇష్టమాయే, ఈ బూది రేఖలంటే నీకెంతో ఇష్టమాయే. అందాల అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. నగలేమో లేకపోయే నాగులేమో మెడనాయే, నగలేమో లేకపోయే నాగులేమో మెడనాయే. వల్ల కాటిలోన నీకు పల్లకీలు పాన్పులాయే, వల్ల కాటిలోన నీకు పల్లకీలు పాన్పులాయే. అందాల అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే, కైలాసనాథుడు కారుణ్యరూపుడే. గంగమ్మ గౌరమ్మ గారాల నాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. గంగమ్మ గౌరమ్మ గారాల నాథుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే, గరళాన్ని మింగిన ఘనమైన దేవుడే. అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. అందాల అందాల దేవుడు అమరేశ్వరుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే, కైలాసనాథుడు కారుణ్య రూపుడే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః నమ శివాయ, శివాయ నమః నమ శివాయ, శివాయ నమః నమ శివాయ. జై జై వెంకట కృష్ణ మోహన రంగ హరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.